ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM Kisan 22వ విడత నిధుల విడుదలకు సంబంధించి కీలక అప్డేట్ వచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 21వ విడత నిధులను నవంబర్ 2025లో రైతుల ఖాతాలో జమ చేసిన సంగతి తెలిసిందే. రబీ పంటల సాగు మొదలైపోయింది. చాలా ప్రాంతాల్లో వరి నాట్లు పూర్తవుతున్నాయి. ఈ క్రమంలో తదుపరి విడత PM Kisan విడుదల కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే 22వ విడత నిధులు పొందాలంటే రైతులు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే ఖాతాల్లోకి డబ్బులు రాకపోవచ్చు. మరి ఆ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. PM Kisan Samman Nidhi Yojana కింద అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా 6,000 పంట పెట్టుబడి సాయం అందిస్తోంది. 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తుంది. చిన్న సన్నకారు రైతులకు అండగా నిలుస్తూ వారి ఆదాయం రెట్టింపు చేయడమే ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ప్రతి విడతలో వేల కోట్ల రూపాయలు రైతులకు అందుతున్నాయి. మరి కొద్ది రోజుల్లోనే 22వ విడత నిధులు విడుదల కానున్నాయి. ఫిబ్రవరి 2026 నెలలో 22వ విడత విడుదలయ్యేందుకు అవకాశం ఉంది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలైపోయింది. ఇక ఈకేవైసీ పూర్తి చేసిన వారికే PM Kisan scheme డబ్బులు ఎలాంటి అంతరాయం లేకుండా రావాలంటే ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే ఈకేవైసీ పెండింగ్లో ఉన్న రైతులకు 22వ విడత నిధులు ఆగిపోవచ్చు. రైతులు PM Kisan అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఓటీపీ ఆధారిత ప్రక్రియ ద్వారా ఇంటి నుంచే కేవైసీ పూర్తి చేయవచ్చు. లేదా కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్ళి బయోమెట్రిక్ వెరిఫికేషన్ ద్వారాను పూర్తి చేయవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో సైతం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఆధార్ అనుసంధానం లేకపోయినా, డీబీటీ సేవలు యాక్టివ్గా లేకున్నా డబ్బులు నిలిచిపోయే ప్రమాదం ఉంది. వీటితో పాటుగా దరఖాస్తు సమయంలో ఇచ్చిన భూమి వివరాలు సరిగ్గా లేకపోయినా నిధులు రావు. మీ పేరు మీద ఉన్న భూమి వివరాలను పోర్టల్లో చెక్ చేసుకోవాలి. ముఖ్యమైన అప్డేట్ ఏంటనగా 21వ విడత సమయంలో కేవైసీ పూర్తి చేయలేదనే కారణంతో డబ్బులు రాని వారు, ల్యాండ్ రికార్డులు వెరిఫై పూర్తి చేయని వారు, బ్యాంకు ఖాతాతో ఆధార్ లింకు చేయకుండా సాయం అందని రైతులకు ఈసారి 2,000కు బదులుగా 4,000 రూపాయలు రానున్నాయి. అంటే 21వ విడత నిధులు 2,000 రూపాయలు, 22వ విడత 2,000 రూపాయలు, మొత్తం 4,000 ఖాతాలో పడేందుకు అవకాశం ఉందని సమాచారం. అయితే లబ్ధిదారుల జాబితాలో ఉండి కేవైసీ పూర్తి చేయని వారికి మాత్రమే ఇలా 4,000 వస్తాయట. కానీ దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన ఇప్పటికైతే రాలేదు.